Hi friends, welcome back to my channel. Group one అభ్యర్థులంతా రెండు మాసాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితం రానే వచ్చింది. జడ్జిమెంట్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఏ విధమైనటువంటి జడ్జిమెంట్ వస్తుంది అని ఎంతో ఆశతో ఎదురు చూసినటువంటి గ్రూప్ వన్ అభ్యర్థులకు, ముఖ్యంగా తెలుగు మీడియం అభ్యర్థులకు ఈరోజు ఒక శుభవార్త రూపంలో మరి న్యాయ వ్యవస్థ తెలుగు మీడియం అభ్యర్థుల పక్షాన నిలబడడం జరిగింది. మొత్తంగా చూసినట్లయితే మరి రాష్ట్ర చరిత్రలోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత నిర్వహిస్తున్నటువంటి మొట్టమొదటి గ్రూప్ వన్ మూడు దశలుగా ప్రిలిమ్స్ మూడు సార్లు ప్రిలిమ్స్ దశను దాటి మెయిన్స్ ఒక ఉత్కంఠ పరిస్థితుల్లో మెయిన్స్ నిర్వహించి మరి అనేక ఆందోళన మధ్య ఎగ్జామ్ రోజు కూడా సుప్రీంకోర్టులో జస్టిస్ చీఫ్ జస్టిస్ ముందు కూడా మరి కేసు ఉన్న నేపథ్యంలో అందరూ గందరగోళ పరిస్థితుల్లో మెయిన్స్ రాసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక మొత్తానికైతే ఈరోజు గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించి ప్రస్తుత రిజల్ట్స్ను జిఆర్ఎల్ను క్యాన్సిల్ చేస్తూ హైకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. మొత్తంగా తీవ్ర అన్యాయానికి వివక్షతకు తెలుగు రాష్ట్రంలో తీవ్ర అన్యాయానికి వివక్షతకు గురైనటువంటి తెలుగు మీడియం అభ్యర్థుల పక్షాన న్యాయ వ్యవస్థ నిలబడడం, న్యాయ వ్యవస్థపై ఒక గ్రూప్ వన్ అభ్యర్థులు అత్యంత మెచ్యూరిటీ కలిగినటువంటి కాబోయే గ్రూప్ వన్ ఆఫీసర్లకు న్యాయ వ్యవస్థ పైన మంచి నమ్మకం కలిగేలా ఒక తీర్పు రావడం శుభసూచకం. ఇక ఒక ఈ వీడియోలో గ్రూప్ వన్ జడ్జిమెంట్కి సంబంధించి అంశాలు చర్చిద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోనే ఎప్పటికప్పుడు గ్రూప్ వన్ హియరింగ్ అయిన ప్రతిరోజు సాయంత్రం దానికి సంబంధించిన వివరాలు పాయింట్ టు పాయింట్ రాసి అందించడం జరిగింది మన కేవలం మన ఛానల్లో మాత్రమే. దానికోసం ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో ఒక గ్రూప్ వన్ అభ్యర్థులుగా మీ అందరికీ తెలుసు. డైలీ పదుల సంఖ్యలో పేజెస్ రాసి దాన్ని పీడిఎఫ్గా మార్చి మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్లో నేను అందించడం, మరి మీరు కూడా ఆదరించడం జరిగింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని, మీ యొక్క ఆదరణ నాకు ఎంతైనా అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు గ్రూప్ వన్ జడ్జిమెంట్కి సంబంధించి జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి ఇక చర్చిద్దాం ఫ్రెండ్స్. హైకోర్టు సంచలనమైన తీర్పు.
ప్రస్తుత గ్రూప్ వన్ సెలెక్షన్కి సంబంధించిన జిఆర్ఎల్ రద్దు, రీఎవాల్యుయేషన్ ఒక మోడరేట్ పద్ధతిలో జరిపి వాటి రిజల్ట్స్ వాటి యొక్క రిజల్ట్స్ ద్వారా ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులను భర్తీ చేయండి అని న్యాయస్థానం డైరెక్షన్ ఇస్తుందని స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఒకవేళ రీఎవాల్యుయేషన్ సాధ్యం కానట్లయితే రీమెయిన్స్ జరపండి అని, ఈ ప్రాసెస్ ఎయిట్ మంత్స్ లోపు కంప్లీట్ కావాలని ఒక చక్కటి తీర్పు అనేది చాలా కాలం తర్వాత గౌరవ న్యాయస్థానం అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది, కమిషన్కు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ముందుగా కమిషన్ న్యాయ హైకోర్టు గ్రూప్ వన్లో జరిగినటువంటి లోపాలను చర్చించడం జరిగింది. గ్రూప్ వన్ నిర్వహణలో ట్రాన్స్పరెన్సీ పాటించలేదు, నోటిఫికేషన్లో రూల్స్ను ఉల్లంఘించడం జరిగింది. ఇక మూల్యాంకనం అంటే ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో మరి కొన్ని లోపాలు ఉన్నాయని వ్యాఖ్యానించి ఇక రీఎవాల్యుయేషన్ జరపండి, రీఎవాల్యుయేషన్ సాధ్యం కానట్టయితే మరి రీమెయిన్స్ కూడా జరపండి అంటూ రీఎవాల్యుయేషన్ ప్రాసెస్ మీకు సాధ్యం కానట్లయితే ఏమైనా ప్రాబ్లం అయితే రీమెయిన్స్ జరపండి, మొత్తానికైతే ఈ ప్రాసెస్ ఎయిట్ మంత్స్లో కంప్లీట్ చేయాలని ఒక స్పష్టమైన తీర్పు అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ముందుగా తీవ్ర అన్యాయానికి గురైనటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకు న్యాయం చేకూర్చినటువంటి జస్టిస్ గౌరవ జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గారికి తెలుగు మీడియం అభ్యర్థుల తరపున మరి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ఇక న్యాయమూర్తి తన జడ్జిమెంట్ ఇచ్చే సమయంలో Sanjay Singh versus U P state public service commission తీర్పు ప్రకారం మోడరేషన్ పద్ధతిలో అని ఒక వర్డ్ వాడడం జరిగింది. ఇక్కడ మోడరేట్ అంటే తెలుగు మీడియానికి అన్యాయం జరగకుండా ఆల్ మీడియంస్కి, ఆల్ లాంగ్వేజెస్కి మరి ట్రాన్స్పరెన్సీ మేనర్లో సమాన అవకాశాలు ఉండేలా అని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు అందరినీ ప్రతి గ్రూప్ వన్ అభ్యర్థిని వేధిస్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే అసలు మరి కమిషన్ రీఎవాల్యుయేషన్ జరుపుతుందా లేదా రీమెయిన్స్ రీ ఎగ్జామ్ జరుపుతుందా అనేది మరి ప్రతి అభ్యర్థికి మరి తలెత్తుతున్నటువంటి క్వశ్చన్. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇక గ్రూప్ వన్ అభ్యర్థులది ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైనటువంటి దీనగాథగా చెప్పవచ్చు. కొందరైతే ఇదే చివరి అవకాశం, ఖచ్చితంగా రావాల్సింది, ఎంతో కష్టపడ్డాను, ఎంతో అసలు do or డైగా కష్టపడ్డాను, అన్నీ వదులుకొని one year two years five years కష్టపడ్డాము, ఇదే చివరి అవకాశం, మళ్ళీ ఇంత అవకాశం రాదు, ఇన్ని పోస్టులు రావని కొందరి బాధ, కొందరి ఆవేదన. ఇక సర్వీస్ లాస్ అయ్యి లీవ్ పెట్టి ఎన్నో ఏళ్ళు లీవ్ పెట్టి ఎగ్జామ్ రాసాం, ఉన్న ప్రైవేట్ జాబ్ కోల్పోయాం, గ్రూప్ వనే జీవితంగా భావి భావించి ఎగ్జామ్స్ రాసాం, ఇక్కడ గ్రూప్ వన్ అనుకున్న రీతిలో రిజల్ట్స్ రాలేదు, మార్కులు రాలేదని కొందరు ఆవేదన. ఇక మరికొందరు గ్రూప్ టూ లాస్ట్ టైంలో ఒక్క మార్కు హాఫ్ మార్క్తో మిస్ అయ్యింది, ఈసారి గ్రూప్ టూ చదివితే వచ్చేది, అయినా కూడా గ్రూప్ టూ వదులుకొని గ్రూప్ వన్ రాసాం, ఇటు గ్రూప్ వన్ రాలేదు గ్రూప్ టూ రాలేదని వారి బాధ ఇంకా వర్ణనాతీతం. ఇక ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వాల్సింది కానీ సెలెక్ట్ కాలేదనే బాధ కొందరిది.
మరీ ఇంత తక్కువ మార్కులు వచ్చాయనే బాధలో మరికొందరు. ఎన్నో అను అవమానాలు, బాధలు. ఇన్ని బాధలు దిగమింగుకొని ఒక్కొక్క రూపాయి పోగు చేసుకొని కోర్టులో కేసులు వేసుకున్నారు సెలెక్ట్ కానీ అన్యాయానికి గురైనటువంటి తెలుగు మీడియం అభ్యర్థులు. అభ్యర్థులు లేవనెత్తినటువంటి ప్రతి అంశాన్ని చాలా ట్రాన్స్పరెన్సీతో, సూక్ష్మ దృష్టితో పరిశీలించారు మన గౌరవ న్యాయమూర్తి గారు. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించడమే కాకుండా న్యాయమూర్తి గారే స్వయంగా కొన్ని క్వశ్చన్స్ని కమిషన్ ముందు ఉంచడం జరిగింది. అసలు ఏంటంటే, అసలు మీరు కీ ఇచ్చారా, బ్లూ ప్రింట్ ఇచ్చారా, మోడల్ ఆన్సర్ ఇచ్చారా? ప్రతి సందర్భంలో కమిషన్ తరపు న్యాయవాదులు ప్రతి అంశంలో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోకూడదు అన్నప్పుడు జోక్యం చేసుకోవద్దు అనడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రతి అంశం ట్రాన్స్పరెన్సీగా ఉండాలంటే కోర్టు ముందు ఉంచాల్సిందే అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు హాల్ టికెట్లు ఇవ్వడం, అంటే కమిషన్ అంటే ఇక్కడ జరిగినటువంటి లోపాలు, డబల్ హాల్ టికెట్ ఇవ్వడం, ప్రిలిమ్స్ మెయిన్స్ వేరు వేరు, అదేవిధంగా కొన్ని సెంటర్లు కేవలం ఉమెన్ కేటాయించడం, కొన్ని స్క్రిప్ట్స్ వెరీ స్ట్రిక్ట్గా, మరి కొన్ని స్క్రి స్క్రిప్ట్లు వెరీ లిబరల్గా దిద్దడం, అదేవిధంగా కొందరికి భారీ మార్కులు మరి కొందరికి మరీ లో మార్క్స్ రావడం, ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇవ్వకపోవడం, అంటే ఇవన్నీ జరిగిన లోపాలు, గ్రూప్ వన్లో జరిగినటువంటి లోపాలు. ఇన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు జడ్జిమెంట్ ఏకపక్షంగా మరి అభ్యర్థుల తరపున, పిటిషనర్స్ తరపున ఇవ్వడం జరిగింది. రీకౌంటింగ్ తర్వాత ఎవరికి మార్కులు వచ్చాయి, పెరిగాయి, ఎవరికి తగ్గాయి అనేది ఎవరికి తెలియదు. ఆ పర్సనల్ క్యాండిడేట్కి తప్ప వేరే థర్డ్ పర్సన్కి తెలియదు. ఇక English medium ninety one percent, Telugu medium nine percent మాత్రమే సెలెక్ట్ కావడం. ఇక హాజరులో బయోమెట్రిక్ అండ్ మాన్యువల్లో తేడాలు ఉండడం. ఇక కొన్ని సెంటర్ల నుంచి తక్కువగా, ఇప్పుడు ఉదాహరణకు సెంటర్ కోడ్ థర్టీ నైన్ నుంచి ఒక్కరు కూడా సెలెక్ట్ కాకపోవడం, కనీసం four twenty nine marks centre టాప్గా ఉండడం. ఇక ఇక్కడ మరొక ప్రధానమైన లోపం ఏంటంటే ఇద్దరు చైర్మన్ల నాయకత్వంలో మరి పేపర్ల ఎవాల్యుయేషన్, ఫస్ట్ చైర్మన్ నాయకత్వంలో ఎవాల్యుయేషన్ చాలా స్ట్రిక్ట్గా జరగడం, కనీసం ఫోర్ హండ్రెడ్ మార్క్సే మంచి మార్క్స్గా ఉండడం, తర్వాత మరి లిబరల్ కొత్త చైర్మన్ వచ్చాక లిబరల్గా జరప జరపాలని ఆదేశించినట్టు మనకు గతంలో వార్తలు రావడం జరిగింది. ఇక రీకౌంటింగ్లో మార్కులు తగ్గడం, ఒక పర్సన్కు రీకౌంటింగ్లో మార్కులు తగ్గడం. ఇక మెయిన్ మరొక ముఖ్యమైన విషయం సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని అలోకేట్ చేయకపోవడం, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని నియమించకపోవడం. ఉదాహరణకు ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ను నియమించినప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీలో బాటనీ, మెడిసినల్ బాటనీ, ప్యాథాలజీ, ఈ విధంగా బాటనీ, జువాలజీ సబ్జెక్ట్స్ ఉంటాయి. వాటికి సంబంధించిన డిసీజెస్ ఇవన్నీ ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ ఏ విధంగా మార్క్స్ ఇవ్వగలుగుతాడు, ఏ విధంగా మార్క్స్ ప్రొవైడ్ చేయగలుగుతాడు అభ్యర్థి ఏ సబ్జెక్ట్ బేస్ చేసుకొని. మళ్ళీ వారు వారే అన్నారు కీ పేపర్ ఇవ్వలేదని. ఇక్కడ ఒక అంశం గమనించాలి. ఇవన్నీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినవన్నీ కూడా గ్రూప్ వన్ ప్రాసెస్లో జరిగినటువంటి లోపాలుగా మనం చెప్పవచ్చు. ఇక్కడ ఒక మనం అంశాన్ని ఒక అంశాన్ని ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాలి. కమిషన్ ఈ గ్రూప్ వన్ సంద ఈ గ్రూప్ వన్కి సంబంధించి సుదీర్ఘమైనటువంటి వాదనలు జరిగే సమయంలో రీఎవాల్యుయేషన్ అనేది నోటిఫికేషన్లో పేర్కొన్న నోటిఫికేషన్ నిబంధనలకు విరుద్ధం నోటిఫికేషన్లో పేర్కొనలేదు కాబట్టి రీఎవాల్యుయేషన్ అనేది జరపడానికి అవకాశం లేదని చెప్పింది. మరి ఇప్పుడు కమిషన్ రీఎవాల్యుయేషన్ జర ఎలా జరుపుతుందో చూడాలి. గ్రూప్ వన్ రాసిన మెజారిటీ అభ్యర్థులు ఇక్కడ రీవాల్యుయేషన్ వద్దు, దీనివల్ల న్యాయం జరగదు, రీమెయిన్స్ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక కమిషన్ ఎలాంటి స్టెప్ తీసు ఇప్పుడు ఇక బాల్ అనేది కమిషన్ కోర్టులో ఉంది. ఇక ఇప్పుడు కమిషన్ ఎలాంటి స్టెప్ తీసుకుంటుందో వేచి చూడాలి. మరి డివిజన్ బెంచ్కి వెళ్తు వెళ్తుందని ఇప్పటికే వార్తలు రావడం జరుగుతుంది. డివిజన్ బెంచ్కి వెళ్తుందా, లేదంటే రీవాల్యుయేషన్ జరుపుతుందా, లేదా రీమెయిన్స్ జరుపుతుందా అనే అంశాల్ని మనము గమనించాల్సిన అవసరం అవసరం ఎంతైనా ఉంది. ఇక రీవాల్యుయేషన్ జరిపితే నోటిఫికేషన్లో పేర్కొనలేదు కాబట్టి మళ్ళీ మరి లీగల్ ఇష్యూస్ వచ్చే ఒక అవకాశం ఎంతైనా ఉంది. ఎందుకంటే నోటిఫికేషన్లో రీవాల్యుయేషన్ అనేది పేర్కొనలేదు కాబట్టి మరి న్యాయపరమైన చిక్కులు మళ్ళీ వచ్చేందుకు అవకాశం ఉంది. ఒకవేళ రీఎవాల్యుయేషన్ జరిపితే ముందుగా రీ అంటే మన అందరూ ముందుగా రీమెయిన్స్ కోరుకుంటున్నారు. రీవాల్యుయేషన్ జరిపితే మాత్రం ప్రతి సబ్జెక్ట్కి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్తో దిద్దించాలి. ఒకే సబ్జెక్ట్లో కూడా వివిధ రకాలైన కొన్ని కొన్ని క్వశ్చన్స్ వేరు వేరు సబ్జెక్టులు ఉంటే వాటికి సంబంధించి కూడా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ను యూపీఎస్సీ లాగా ఎవాల్యుయేషన్ జరిపితే బాగుంటుంది. అదేవిధంగా అన్యాయానికి గురైనటువంటి తెలుగు మీడియం అభ్యర్థుల తరపున బలంగమైనటువంటి వాదనలు వినిపించినటువంటి గౌరవ న్యాయ న్యాయవాదులైనటువంటి గౌరవ రచనారెడ్డి గారికి, గౌరవ సురేందర్ రావు గారికి, విద్యాసాగర్ రావు గారికి మరియు ఇతర న్యాయవాదులకు, అదేవిధంగా ఎన్నో కష్టాలను అవమానాలను ఎదుర్కొని పిటిషన్లు వేసినటువంటి అభ్యర్థులకు మన ఛానల్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా కేసులు ఏకపక్షంగా గెలిచినటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకు మరి హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. ఇక అన్యాయానికి గురైనటువంటి అభ్యర్థులకు న్యాయం చేకూర్చినటువంటి గౌరవ జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గారికి తెలుగు మీడియం అభ్యర్థుల తరపున శతకోటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా ఆర్డర్ కాపీ ఇంకా చూడలేదు, మరి ఆర్డర్ కాపీ వచ్చాక మరి ఇంకా పూర్తి డీటెయిల్స్ ఉన్నాక మరి పూర్తి డీటెయిల్స్తో మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best.